నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం, వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం. తాడేపల్లిగూడెం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ ఘన విజయం, 62,492 ఓట్ల భారీ మెజారిటీ. ఉంగుటూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పసుమట్ల ధర్మరాజు ఘన విజయం, 44,443 ఓట్ల మెజారిటీ. నరసాపురం ఎంపీగా బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఏలూరు ఎంపీగా టీడీపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ల గెలుపు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించి విజయకేతనం ఎగురవేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయం పొందింది. ఇప్పటి వరకు టీడీపీ, జనసేన, బీజేపీలు 165 సీట్లలో ఆధిక్యం కొనసాగిస్తుండగా వైసీపీ కేవలం 10 సీట్లకే పరిమితమైంది. టీడీపీ 131, జనసేన పార్టీ 21, బీజేపీ 8 స్థానాల్లో దూసుకుపోతున్నాయి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి, టీడీపీ యువనేత నారా లోకేష్లు భారీ మెజారిటీతో విజయం సాధించారు. కాగా వైసీపీ మంత్రులు పలుచోట్ల ఘోర పరాజయం పాలయ్యారు. పులివెందులలో సీఎం జగన్ గెలుపొందినా గతంలో కంటే మెజారిటీ తగ్గింది. కాగా కూటమి విజయంతో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు వేడుకలు చేసుకుంటున్నాయి. తాడేపల్లిగూడెం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ 62,492 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న కొట్టు సత్యనారాయణపై విజయం సాధించారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి 62,492 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం ద్వారా బొలిశెట్టి శ్రీనివాస్ చరిత్ర సృష్టించారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు నుంచి అన్ని రౌండ్లోనూ బొలిశెట్టి ఆధిపత్యం కొనసాగింది. భారీ మెజారిటీతో గెలుపొందిన బొలిశెట్టికి కౌంటింగ్ కేంద్రం వద్ద కూటమి పార్టీల నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ ఇన్ఛార్జీలు వలవల బాబ్జీ, జిల్లా అధ్యక్షుడు రామరాజు, పైబోయిన రఘు, గొర్రెల శ్రీధర్, పలూరి వెంకటేశ్వరరావు తదితరులు హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ విజయం ప్రజా విజయంగా అభివర్ణించారు. భారీ మెజారిటీతో గెలిచిన ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. తన విజయానికి సహకరించిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం జన సైనికులతో కలిసి విజయోత్సవంగా తాడేపల్లిగూడెం బయలుదేరారు.
Tadepalligudem కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మెజార్టీని ఇచ్చి నన్ను గెలిపించినటువంటి ఓటర్ దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అంతేకాకుండా నా గెలుపు కృషి చేసినటువంటి తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ తాతాజీ గారికి, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వీర మహిళలకు, జన సైనికులకు అందరూ కూడా ఈరోజు ఈ విజయం ప్రజా విజయంగా భావించాలి. ఎందుకంటే ఇలాంటి మెజార్టీలు ఏకపక్షంగా రావడం అనేది ప్రజల్లో ఉన్నటువంటి డిస్సాటిస్ఫాక్షన్ని, ఈ పరిపాలన మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఓటు రూపంలో చూపించి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని బతికించినటువంటి ముందుగా ఓటర్ దేవుళ్ళందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ట్రెండ్ కొనసాగింది. అన్ని చోట్ల కూడా తీవ్రమైన వ్యతిరేకత ఈ పరిపాలన మీద, దోపిడీకి గురైంది రాష్ట్రం. దీన్ని కాపాడుకోవాలనే ఆలోచనతో ప్రజలు కసిగా ఓటేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించి అవినీతి పరులకు ఆంధ్ర రాష్ట్రంలో స్థానం లేదని నిరూపించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, ఏదైతే దోపిడీకి గురయ్యి అప్పులు పాలైపోయి రాష్ట్రం అభివృద్ధి చెందకుండా, యువతకు ఉద్యోగాలు లేకుండా, లిక్కర్లో దోపిడీ చేసినటువంటి వీటన్నిటి మీద కూడా మరి ఏ రకంగా దోపిడీ చేశారు, ఏ అధికారులు దీన్ని ఇక్కడ ఎలాంటి అధికారుల సమర్థతతో వాళ్ళ సపోర్ట్తో ఈ దోపిడీ జరిగిందో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటారని చెప్పి ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు లూటీ చేసిన డబ్బులు అంతా కూడా తిరిగి కక్కించి ప్రజలకి మళ్ళీ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు నాశనమైనాయి మరి వాళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, దాంట్లో నాకు కూడా స్థానం కల్పించినందుకు మరి మా పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా నేను ఈరోజు రెండోసారి పోటీ చేసి అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, సహకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు, మరి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఓడిపోయాం కదా అని నాకు సీట్ ఇవ్వకపోతే ఈ రోజు నాకు గెలిచే అవకాశం లేదు. నాకు గెలిచే అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి రాబోయే రోజుల్లో ఆయన తీసుకునే ఏ నిర్ణయాన్నైనా శిరసావహిస్తాం. ఖచ్చితంగా ఆయనకు తోడుగా ఉండి ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలు మంచి చేసే అవకాశం ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, అదేవిధంగా జనసేన ఎన్డీఏలో కూటమిలో భాగంగా బీజేపీ కానీ అందరూ కూడా కలయికతోటి ఈరోజు అత్యధిక మెజార్టీ మన రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఏంటంటే జరగనటువంటి భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ ఈరోజు గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా చూస్తే నరసాపురం పార్లమెంటు ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా ఉందో జిల్లాలో 7 స్థానాలు కూడా, అంటే ఈరోజు 7 స్థానాలు గెలుపొందడానికి ఆ రోజు ఎంతో మంది ఆశావాహులు ఉన్నప్పటికీ, ఇన్ఛార్జీలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ గారు తీసుకున్నటువంటి కూటమిలో నిర్ణయానికి అందరూ శిరసా వహించి ఈరోజు అందరూ కూడా అత్యధిక మెజార్టీలతో గెలిపించడం జరిగింది. ఈరోజు చూస్తున్న ఉండి నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ ప్రజలు ఇవ్వడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం కానీ, అదేవిధంగా భీమవరం కానీ, అదేవిధంగా పాలకొల్లు కానీ, నరసాపురం కానీ, తణుకు కానీ, ఆచంట కానీ ప్రతి ఒక్క చోట కూడా ఈరోజు నాయకులు కాదు కార్యకర్తల యొక్క గెలుపిది. నాయకుల ద్వారా కానీ కార్యకర్తల యొక్క అహర్నిశలు కష్టపడటం ద్వారా ఈరోజు గెలుపు సాధ్యమైంది అని చెప్పి ఈ గెలుపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కూడా కార్యకర్తలకి ఇది చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జన సైనికులకు, బీజేపీ వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసవర్మను కూడా అత్యధిక మెజార్టీలు గెలిపిస్తున్నందుకు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పెద్ద మెజార్టీతోటి నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలుపొందుతున్నారు. మరి ఆయన అతి సామాన్యుడు. ఆ సామాన్యుడికి మరి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చి మరి వేళ గెలిపించినందుకు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సోదరులు, నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాను. తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి మరి ప్రజలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలకి పట్టం కట్టిన పరిస్థితి. ఇది వరక ఎన్నడూ లేని విధంగా సునామీలాగా 60,000, దాదాపు 60,000 మెజార్టీతోటి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని వేళ కైవసం చేసుకోవడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కోరుకున్నారో ఈవేళ ఒక సునామీలాగా 160 పైబడి స్థానాలు వస్తాయని చెప్తే చాలామంది మమ్మల్ని చూసి నవ్విన పరిస్థితి. కానీ ఈవేళ వచ్చింది ఏంటంటే 151 సీట్లు వచ్చిన వ్యక్తి మరి పరిపాలన సరిగా చేయకపోతే ఏ రకంగా ఉంటుంది అనే దాన్ని ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్పారు. కనీసం ప్రతిపక్ష హోదా లేని పరిస్థితి. 23 సీట్లు వస్తే హేళనగా నవ్విన ఈ పెద్ద మనిషిని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపిన మనిషిని మరి ఈవేళ ప్రజలు తుక్కు తుక్కుగా ఓడించి ఈవేళ అతనికి గుణపాఠం చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు. దాదాపుగా మరి ఎన్డీఏ కూడా భారతదేశంలో రావడానికి అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే ఫలితాలు తెలియజేస్తున్నాయి. ప్రజలందరికీ కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తాడేపల్లిగూడెం తెలుగుదేశం మరి జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరికీ కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా మరి వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే వాటర్ విజ్ఞులైన తాడేపల్లిగూడెం ఓటర్స్ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మేము అనుకున్న దానికంటే రెండింతలు ప్రజలు మమ్మల్ని ఆదరించిన పరిస్థితి కనపడతా ఉంది. ఇది ప్రజా విజయంగా చెప్పుకుంటూ ఈ ఎలక్షన్ కోడ్ 6వ తారీఖు దాకా ఉన్నది కాబట్టి సంబరాలు 6వ తారీఖు తర్వాతే సంబరాలు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ,
ఆంధ్రదేశం అంతటా కూడా సంబరాలు మిన్నంటుతూ ఉన్నాయి. మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వాన్ని కూడా బలపరిచి ఈరోజు మరి పూర్తి స్థాయిలో మరి మెజారిటీ ఇచ్చిన ఘనత ఈ ఆంధ్ర రాష్ట్ర ఓటర్ మహాశయులని చెప్పి మరి ఒకరికి పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా తాడేపల్లిగూడెంలో మరి సుమారుగా 60,000 పైనే మాకు మెజారిటీ ఇచ్చిన ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఎలక్షన్ లో కష్టపడిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతంటే ఆర్ఎస్లో కష్టపడి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు చిన్న విరామం.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379. Vani cooperative urban bank limited గత 25 సంవత్సరాలుగా ఖాతాదారుల మన్ననలను పొందుతున్న బ్యాంక్ వాణి బ్యాంక్. డిపాజిట్లపై అత్యధికంగా 9% వడ్డీ ఇవ్వబడును. వడ్డీ నెలవారీ తీసుకునే సదుపాయం కలదు. బంగారు ఆభరణాలపై వడ్డీ 90 పైసలు మాత్రమే. భారతదేశంలో ఏ ప్రాంతానికైనా డీడీ సౌకర్యం మరియు ఆర్టీజీఎస్, నెఫ్ట్ సౌకర్యాలు కలవు. మహిళలకు మరియు సీనియర్ సిటిజన్స్ కు 0.50% వడ్డీ అత్యధికంగా ఇవ్వబడును. ఇళ్లు, ఇళ్ల స్థలాలపై రుణ సదుపాయం కలదు. గృహ నిర్మాణమునకు, గృహ మరమ్మతులకు, అపార్ట్మెంట్ కొనుగోలుకు రుణ సౌకర్యం కలదు. వ్యాపారస్తులకు ఇళ్ల తనఖాపై క్యాష్ క్రెడిట్ ఇవ్వబడును. అన్ని సైజుల లాకర్లు అద్దెకు కలవు. తాడేపల్లిగూడెంలో మా నూతన బ్రాంచ్ ప్రారంభించబడినది. సంప్రదించండి Vani cooperative urban bank limited, జిల్లా rice millers association building, railway station road, Tadepalligudem. Phone 08818225699 మరియు సెల్ 8019316399.
ప్రతిష్టాత్మక ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో.
3 countries,
145 above schools, 50 years of collective experience, CBSE syllabus, a BITS Pilani and IIM alumni initiative,
100 above awards, Cambridge curriculum, civils, IIT, NEET orientation program,
nursery to 5th AC classrooms,
nursery to 10th digital classrooms,
robotics and coding classes,
music, dance,
arts, martial arts, Admissions ప్రారంభం.
yoga. Irish Florets World School, APHB Colony, Tadepalligudem.
Cell numbers 9030628609 and 7780385235.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central AC function hall, central AC dining hall, విశాలమైన 6 గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell 9966375969.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
doctor Kancharla Surekha, MBBS MS OBG.
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Unguturu శాసనసభ్యులుగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి పసమట్ల ధర్మరాజు 44,443 ఓట్ల మెజారిటీతో సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబుపై గెలుపొందారు. 17 రౌండ్లలో జరిగిన ఓట్ల లెక్కింపులో జనసేనకు చెందిన పసమట్ల ధర్మరాజుకు 1,08,894, పుప్పాల వాసుబాబుకు 44,945, కాంగ్రెస్కి చెందిన పాతపాటి హరికుమార్ రాజుకు 3,130, బహుజన పార్టీకి 1,302, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పొట్ల ధర్మరాజుకు 1,070, జాతీయ జనసేన పార్టీ పెదపూడి ధర్మరాజుకు 643, స్వతంత్ర అభ్యర్థులు నల్లమిల్లి శంకర్రావు 300, బాతు నాగేశ్వరరావు 289, పుప్పాల శ్రీనివాసరావు 257, పుట్ట కుమార్ 237, పెరుమళ్ళ మురళీకృష్ణ 224, శేషకుమారి ఆశీర్వాదానికి 223, నేకూరి ఆశీర్వాదానికి 223 ఓట్లు వచ్చాయి.
నరసాపురం పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విజయం సాధించారు. ఈయనకు 7,07,343 ఓట్లు రాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలిచిన గూడూరి ఉమాబాలకు 4,30,541 ఓట్లు వచ్చాయి. దీంతో ఈయన 2,76,802 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ సభ్యులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ తమ సమీప వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్పై 1,78,326 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తాడేపల్లిగూడెం జనసేన నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా గెలుపొందిన బొలిశెట్టి శ్రీనివాస్కు నియోజకవర్గంలో అపూర్వ స్వాగతం లభించింది. భీమవరం నుంచి తాడేపల్లిగూడెం వస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్కు చిలకంపాడు లాకుల వద్ద ఘన స్వాగతం పలికారు. మాజీ ఎంసీ చైర్మన్ తోటగోపి, జనసేన యువనేత బొలిశెట్టి రాజేష్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు బొలిశెట్టి శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలిపారు. అడుగడుగునా అభిమానులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పార్టీ జెండాలతో పూలు చల్లుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. అందరికీ అభివాదం చేస్తూ బొలిశెట్టి శ్రీనివాస్ ముందుకు సాగారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎలా చూపించా?
తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాటర్ దేవుళ్ళందరికీ, ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ గెలుపుని నాకు ఇచ్చినందుకు, నాకు పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, నాకు సహకరించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలకి, తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఉదయపూర్ నమస్కారం. మరింత బాధ్యతనిచ్చారు. ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చెందే దిశగా మీకు కష్టాల్లో మీ అంతా ఉంటానని ఆ రోజు మాట ఇచ్చాను. అదేవిధంగా వచ్చే 5 రోజుల్లో, 5 సంవత్సరాల్లో కూడా జీవితాంతకాలం మీకు కష్టకాల్లో నేను ఉండే అవకాశాన్ని భగవంతుని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇది ప్రజా విజయంగా భావిస్తా ఉన్నా. ఇది నా విజయం కాదు, మీరు ఇచ్చిన విజయం, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన విజయం. ఖచ్చితంగా మీ అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తాను. Thank you.
Tadepalligudem నియోజకవర్గం కానీ, అలాగే నరసాపురం పార్లమెంట్ కానీ, రాష్ట్రంలో కూడా చాలా గణనీయమైనటువంటి మెజార్టీలతో కూటమిని ప్రజలు ఆశీర్వదించారు. ఏదైతే మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పామో, తాడేపల్లిగూడెం 1983, 84 కంటే ఎక్కువ మెజార్టీలు వస్తాయని చెప్పాం. అలాగే జరిగింది. ప్రజల ఆశీస్సులు, ప్రజాప్రభుత్వం అంతా కూడా జనసేన ఆశీర్వదించారు. ఇదే బాధ్యత ప్రతి క్యాండిడేట్ మీద ప్రజలు పెట్టారు కాబట్టి అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేసుకుంటూ ఈ గెలిపించినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము ముందుగానే చెప్పాం, ఖచ్చితంగా జగన్ అనే వ్యక్తిని మనుషులు ఇప్పుడున్న మన ప్రజలు ఎవరో కూడా అతన్ని ఎంత అసహించుకుంటున్నారో ఓట్ల రూపంలో చూపించారు. అలాగే తాడేపల్లిగూడెం జనం ఎంత మంచి మెజార్టీ ఇచ్చి బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలిపించారో మీరు అందరూ చూశారు. ఇవాళ ఇంత మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించిన ఆ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. అట్లాగే ఊరు బాగు చేసుకోవడానికి, ఈ రాక్షసుల చేతుల నుంచి విడిపించుకుని మన ఊరిని బాగు చేసుకోవడానికి ఎప్పుడు శ్రీనివాస్ గారు ముందుంటారు. ఖచ్చితంగా అదే పద్ధతిలో మనం ప్రయాణిద్దాం. మీ అందరి సహకారంతో మన బొలిశెట్టి శ్రీనివాస్ గారిని ఇంత మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే జనసేనకి 21 out of 21, అలాగే 2 out of 2 MPs కూడా ఇవ్వటం, 100% రిజల్ట్ ఇవ్వటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. అలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇంత అంటే కేకే గారు ఇచ్చిన సర్వేకి ఏమాత్రం తీయకుండా అంతకంటే భారీ మెజార్టీ ఇచ్చినందుకు ప్రతి రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారంతో మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. తాడేపల్లిగూడెం మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మా నాన్నగారికి ఎంత మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో మన ఊరిని బాగు చేసుకునే దానికి కూడా మీరు అందరూ కోఆపరేట్ చేస్తారని చెప్పేసి మీ అందరికీ ఒక సేవకుడిగా మాత్రమే ఆయన ఉంటాడు తప్ప ఏదో హోదా ఇచ్చారని చెప్పి చూపించే మనస్తత్వం ఆయనది కాదు. ఖచ్చితంగా ఊరు బాగుంటది, మనందరం కూడా మన పనులన్నీ కూడా సక్రమంగా చేయించుకోవడానికి నేను కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
United pastors fellowship కార్యవర్గ సమావేశం మంగళవారం స్థానిక రామారావుపేటలో సిలువదారు ప్రార్థనా మందిరంలో అధ్యక్షులు పాస్టర్ ఎం జయబాబు అధ్యక్షతన జరిగింది. దేశం కోసం, రాష్ట్రం కోసం, తాడేపల్లిగూడెం కోసం ప్రార్థన జరిపారు. ఈ కార్యక్రమంలో N Abraham, David Livingstone, K Yehoz, K Ratnaraju, P Raj Kumar, P Samuel, Sunil తదితరులు పాల్గొన్నారు.
మరి తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయబడినటువంటి యూపీఎఫ్ సేవకుల సమావేశం ద్వారా మరి ప్రతి సందర్భంలోనూ దేశ క్షేమం కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయబడినటువంటి యూపీఎఫ్లో అనేక మంది సేవకులు దీంట్లో సభ్యులుగా ఉన్నారు. మరి ఎప్పటికప్పుడు వారి యోగక్షేమాలు చూస్తూ సంఘాలలో సమస్యలున్నా, అలాగే సేవకుల కుటుంబాల్లో సమస్యలున్నా, ఇబ్బందులున్నా మరి మా యూపీఎఫ్ అధ్యక్షులు ఉన్నటువంటి జయబాబాయి గారు వెంటనే వాటి వివరాలు తెలుసుకొని ఎప్పటికప్పుడు వారికి సహాయ సహకారాలు అందిస్తూ మరి యూపీఎఫ్లో ఉన్నటువంటి ప్రతి సేవకుని వారి సంఘాలను ఎంతో బలపరుస్తూ మరి నడిపిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ప్రతి నెల జరిగే జనరల్ బాడీలో శ్రేష్టకరమైన వర్తమానాలు విని సేవకులు అనేక విషయాలు నేర్చుకుంటున్నారు, బలపరచబడుతున్నారు. అంత మాత్రమే కాకుండా తిరిగి మరల వారి సంఘాల్లో బలపరుచుకునే విధంగా సేవకుల్ని సిద్ధపాటు చేయడం జరుగుతూ ఉంది. నిజంగా తాడేపల్లిగూడెం పట్టణంలో యూపీఎఫ్ ఏర్పడడం అనేది దేవుడిచ్చిన మహాభాగ్యముగా మేము తలస్తున్నాము.
గత 6 సంవత్సరాలుగా ప్రతి నెల executive meeting, general body meeting జరుగుతూ కార్యవర్గ సభ్యులైన మేమందరం సూచనలు, సలహాలు తీసుకుంటూ బలోపేతం చేస్తూ చాలా స్ట్రాంగుగా ప్రజల క్షేమాన్ని కోరుకునే యూపీఎఫ్గా దేవుడు దీన్ని ఆశీర్వదించారండి. ఈరోజు రామారావుపేటలో సిలువదారి మినిస్ట్రీస్ మా చర్చి నందు మా ప్రెసిడెంట్ అయ్యగారు ఎం జయబాబాయి గారి యొక్క అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరిగింది. చాలా అద్భుతంగా జరిగిందండి.
రాబోతున్న రోజుల్లో ప్రజల సంక్షేమం కోరి, క్రైస్తవ సమాఖ్యం యొక్క సంక్షేమాన్ని కోరి ప్రార్థన చేసి ఇతర సేవకుల గురించి కూడా ప్రార్థన చేయటం జరిగింది. ఎవరు బలహీనలుగా ఉన్నా, సమస్యలుగా ఉన్నా దేవుని ఆశీర్వాదం కోరి మేమందరం ఏక మనసుతో ప్రార్థించడం మాకు గొప్ప ధన్యతగా ఎంచుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ నెల 10వ తేదీ రెండవ సోమవారం కేపెంటపాడులో బీపీఎఫ్ చర్చి నందు, అనగా దైవజనులు బిషప్ ఎం డేవిడ్ లివింగ్స్టన్ అయ్య గారి యొక్క చర్చిలో ఆ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుందని తెలియజేస్తూ ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
చేపల పట్టుబడి కోసం వచ్చి చెరువులో పడి యువకుడు మృతి చెందిన ఘటన జగన్నాథపురంలో జరిగింది. రూరల్ మండలం జగన్నాథపురంలో పెంటపాడుకు చెందిన రాకేష్ మరో 15 మంది మంగళవారం వెళ్లారు. చేపల పట్టుబడి అనంతరం చెరువులో దిగిన రాజేష్ ఊబిలో ఇరుక్కుని మునిగిపోయినట్లు అతని స్నేహితులు తెలిపారు. సంఘటన జరిగిన విషయం తెలిసిన చెరువు పాటదారులు అచ్చిబాబు, ఇతర అధికారులు ఎవరూ స్పందించలేదని రాకేష్ సన్నిహితులు వాపోతున్నారు. కూటమి అభ్యర్థి జనసేన నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం పట్ల పాతూరు యూత్ ఆధ్వర్యంలో మంగళవారం సంబరాలు నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాతూరు యూత్ సభ్యులు దాట్ల జగన్నాథరాజు, శ్రీరంగం అంజిబాబు, నలగంచు రాంబాబు, సుంకర ధనబాబు, పాతూరు యూత్ సురేష్ తదితరులు పాల్గొన్నారు. చలి జ్వరంతో బాధపడే వారికి మలేరియా పరీక్షలు నిర్వహించాలని డాక్టర్ తనూజ అన్నారు. మంగళవారం మలేరియా వ్యతిరేక మహోత్సవాలు సందర్భంగా పట్టణ ఆరోగ్య కేంద్రాలు ఏగర్లపల్లి, వేకర్స్ కాలనీ, కడకట్ల పరిధిలోని మలేరియా జ్వరంపై అవగాహన కల్పించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి YV Lakshmanarao, doctor Sravya, doctor Anisha, ఆరోగ్య పర్యవేక్షకులు జి పద్మ, ఆరోగ్య సహాయకులు కాంతారావు, శ్యాంబాబు తదితరులు పాల్గొన్నారు. స్థానిక శాఖ గ్రంథాలయంలో జరుగుతున్న వేసవి శిక్షణ తరగతులు మంగళవారం కూడా కొనసాగాయి. ఈ సందర్భంగా వి రామాంజనేయులు, ప్రత్తి వీరాస్వామి, ఎన్ సత్యం, బాపయ్య శర్మ తదితరులు ఈ వివిధ అంశాలపై విద్యార్థులకు శిక్షణ అందించారు. గ్రంథాలయ అధికారి వి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.